నమస్తే అండి. ఇవాళ తయారు చేయబోయేది రవ్వ లడ్డూలండి. రవ్వ లడ్డూలు కొలతలు అర కేజీ బొంబాయి రవ్వ, తగినంత జీడిపప్పు, తగినంత కిస్మిస్, పంచదార కప్పుతో రెండు కప్పులు, ఒక ఆరు స్పూన్లు నెయ్యి, తగినంత జీడిపప్పు, తగినంత కిస్మిస్, జీడిపప్పు లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత తీసి, జీడిపప్పు తీసిన తర్వాత కిస్మిస్లు కూడా వేసుకుని వేపుకొని అరకిలో బొంబాయి రవ్వ కిస్మిస్లు తీసిన తర్వాత అరకిలో బొంబాయి రవ్వ వేసుకుని బొంబాయి రవ్వ వేసి ఒక అరకిలో లైట్ గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకొని అరకిలో అండి బొంబాయి రవ్వ. చూడండి, ఇదిగోండి వేయించిన తర్వాత బంగారపు రంగులోకి గోల్డ్ కలర్లోకి వచ్చింది బొంబాయి రవ్వ. ఇదిగోండి, ఇది ఒక బౌల్లోకి తీసుకుని దీంట్లోకి ఈ కప్పుతోటి రెండు కప్పులు పంచదార, ఇంకొక కప్పు పంచదార అండి, వేయించుకున్న జీడిపప్పు, కిస్మిస్లు, కాచి చల్లార్చిన పాలు అండి. ఇలా నిదానంగా పాలు పోసుకుంటూ కలుపుకుంటూ ఇందాక మనం వేయించిన జీడిపప్పు, కిస్మిస్లు నేతిలో వేయించినవి అవన్నీ పాలు నిదానంగా మనం ఉండయ్యే వరకు కలుపుకుంటూ చక్కగా నేతి వాసన పాలతో కలిపితే ఈ రవ్వ లడ్డూలు చాలా రుచికరంగా ఉంటాయండి. మనకి ఉండ తయారీ విధంగా ఇదిగోండి ఇట్లా ఉండ అవుతుంది. ఇదిగోండి ఉండ తయారీ విధానం తయారైన మనం చెప్పిన విధంతో కొలతలతోటి ఇదిగోండి జీడిపప్పు ఇట్లా గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన రవ్వ లడ్డూలు రెడీ అండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి.